ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో విమానంకి నూట అరవై ఎనిమిది మంది ఉన్నారు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశంలో వరుస విమాన ప్రమాదాలు భయాందోళనకు కలిగిస్తున్నాయి. అయితే రోజు చాలా విమానాలు సాంకేతిక లోపం కారణంగా రద్దు కావడం లేదా అత్యవసర ల్యాండింగ్ కావడం జరుగుతోంది. తాజాగా మరో విమానం అత్యవసర ల్యాండింగ్ అయింది. అయితే గువాహటి నుంచి చెన్నై వెళ్తున్న ఇండిగో విమానం బెంగళూరులో అత్యవసర ల్యాండింగ్ అయింది. విమానంలో నూట అరవై ఎనిమిది మంది ప్రయాణికులు ఉన్నారు. గువాహటి నుంచి చెన్నై వెళ్తున్న ఇండిగో విమానం బెంగళూరు అత్యవసర ల్యాండింగ్ చేయడం వెనక చాలా పెద్ద ప్రమాదమే తప్పిందంటున్నారు. విమానంలో ఇంధనం తక్కువగా ఉండడం వల్ల పైలట్ మేడే కాల్ ప్రకటించారు. దీంతో విమానం బెంగళూరుకు అత్యవసర ల్యాండింగ్ చేయింది. అయితే విమానంలో ఇంధనం తక్కువగా ఉన్నట్లు గుర్తించిన పైలట్ వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ విభాగానికి సిగ్నల్ ఇచ్చారు. మేడే మేడే అంటూ పూర్తిగా ఫ్యూల్ అయిపోయిందని చెప్పి సంకేతం ఇవ్వడంతో వెంటనే ఏటీసీ అప్రమత్తమైంది. విమానాశ్రయంలోని సిబ్బందిని అప్రమత్తం చేసింది. దీంతో వాళ్ళు విమానం ల్యాండింగ్ అయిన ప్రాంతానికి మెడికల్ ఎమర్జెన్సీ కిట్స్తో వెళ్లారు. అయితే విమానం సేఫ్గా ల్యాండ్ కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. Thank for watching friends.